బిగ్ బాస్ చూస్తున్నానండి ఈ సీజన్ నుంచి.
నిన్న నామినేషన్స్ ఎలా అనిపించింది?
నార్మల్గానే నామినేషన్ ఎప్పట్లానే ఉంది, పెద్ద ఏం కాదు. కాకపోతే నిన్న నామినేషన్లో షాకింగ్ ఎక్కడంటే భరణి గారు దివ్య నామినేట్ చేశారు కదా, కొద్దిగా షాకింగ్ ఉందండి.
ఎక్స్పెక్ట్ చేశారా మీరు ఆ నామినేషన్?
ఆయన ముందే చెప్పేశాడు కదా, దీంట్లో ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంది.
సంజన నామినేషన్ ఎలా అనిపించింది? సంజన, గౌరవ్.
సంజన నామినేషన్ యాజ్ యూజువల్ నార్మల్గా అనిపించింది. కానీ గౌరవ్ తన లాంగ్వేజ్ బ్యారియర్ వల్ల అవ్వచ్చు, మరి ఏంటో తెలియదు, కానీ ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదండి. యాక్చువల్గా సంజన ఒక పాయింట్ మెన్షన్ చేసింది, గౌరవ్ లాంగ్వేజ్ రాదు లాంగ్వేజ్ రాదు అనేసి బాగా తప్పించుకుంటున్నాడని. అది మాత్రం పర్ఫెక్ట్ పక్కా మంచి పాయింట్ చెప్పింది సంజన. తనకు అన్నీ అర్థమవుతున్నాయి, ఏం అర్థం కావాలంటే యాక్ట్ చేస్తున్నాడు అంతే.
రీతు, దివ్య వాళ్ళిద్దరు నామినేషన్ మీకు ఎలా అనిపించింది?
యాజ్ యూజువల్ నార్మల్గానే ఉన్నాయండి. నిన్న నామినేషన్ ఏం స్పెషల్ కాదు ముందు వీక్స్తో పోలిస్తే. నిన్న స్పెషల్ మూమెంట్ ఏమైనా ఉందంటే దివ్య గారిది, I mean Bharani గారిది, దివ్య గారిది అది ఒక్కటి తప్పితే మిగతా ఏం స్పెషల్ లేదు నామినేషన్స్లో.
అంటే రితు నామినేషన్ పాయింట్స్ అనేవి మీకు ఎలా అనిపించాయి? కరెక్ట్ గా అనిపించాయా లేదు ఏదో సిల్లీగా అనిపించాయా?
కరెక్ట్గానే అనిపించింది, కరెక్ట్గానే అనిపించింది, కరెక్ట్గానే అనిపించింది. యాక్చువల్గా మాట విషయానికి వస్తే రీతు అండ్ దివ్య కొద్దిగా బాగా మాట్లాడతారు అనేసి నా ఒపీనియన్ బిగ్ బాస్ హౌస్లో. మిగతా వాళ్ళందరూ ఏదో నామకే వాసే మాట్లాడతారు తప్పితే దివ్య అండ్ రీతు కొద్దిగా బాగా మాట్లాడతారు అనేసి నా ఒపీనియన్, కొద్దిగా స్ట్రాంగ్గా.
కళ్యాణ్ నామినేషన్ ఎలా అనిపించింది?
కళ్యాణ్ లేదండి, అంత అబ్జర్వ్ చేయలే.
టాప్ 3లో వాళ్ళు ఉండబోతారు అన్న?
టాప్ 3లో మామూలు ఇమానియల్, అందరూ ఎట్లా లోపల ఓటింగ్ బయట ఓటింగ్ కంపేర్ చేస్తే ఇమానియల్ ఆటోమేటిక్గా ఉంటాడన్న. నా విషయానికి వస్తే డెమోన్ నాకు బాగా ఇష్టం జనరల్గా, అందుకనేసి డెమోన్ ఉండొచ్చు. అండ్ బయట కొద్దిగా అందమైన టాపిక్ నడుస్తుంది కాబట్టి తనుజ మేబీ ఉండొచ్చేమో.
తనుజ గురించి ఏం చెప్తారండి?
సుమన్ శెట్టి లేడా?
తనుజ గేమ్ గురించి ఏం చెప్తారు?
తనుజ గేమ్ కోసం ఏం చెప్తానంటే అందితే జుట్టు అందకపోతే కోళ్ళు అన్న, అలాగే నెత్తి మీద కొండలెట్టు బతుకుద్ది, కొండకి ఎప్పుడు కలుతాడు బొక్కడేసుకుని ఏడిచేద్ది అంతే.
అంటే సీరియల్ యాక్టింగ్ చేస్తుందంట, నిజమేనా?
సీరియల్ యాక్టింగ్ కాదు, నార్మల్గా యాక్టింగ్ అని చెప్పను, కానీ నేను చెప్తున్న అదే పక్కా పాయింట్. నెత్తి మీద కొండెట్టుకుని ఎప్పుడు తిరుగుతుంటుంది, ఎవడు బొక్కడితే ఎప్పుడు ఏడిచేద్ది అంతే.
సుమన్ శెట్టి ఉండడా టాప్ 3లో?
సుమన్ శెట్టి సింపతి ఓట్స్ అన్న, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు. టాప్ 5 దాకా ఉంటాడు కానీ టాప్ 3 నాకు తెలియదు, ఎందుకంటే పిఆర్ మంచిది సుమన్ శెట్టికి, అందుకనే ఇంత క్రేజ్ వస్తుంది తప్పితే సుమన్ శెట్టి ఏముంది జనరల్గా నామినేషన్ వస్తే మాట్లాడుతున్నాడో లేదో సంచాలకులు అరుస్తున్నాడు తప్పితే మిగతాదంతా సింపతి. అందుకని టాప్ 5 ఉండొచ్చు కానీ టాప్ 3 అసలు ఇంపాసిబుల్ సుమన్ శెట్టికి.
అంటే ఇమాన్యుయల్ ఇప్పటి వరకు నామినేషన్స్ లోకి రాలేదు కదా, సో ఒకసారి వస్తే బయటకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంట?
రాలేదు. ఉన్నాయండి, ఎందుకంటే నామినేషన్లోకి రాలేదు కాబట్టి జనాల్లో మామూలు ఎలా ఫిక్స్ అయ్యారంటే ఎమ్మెల్యేలకు ఆటోమేటిక్గా ఫాలోయింగ్ ఉంది కాబట్టి బయటికి రాడు, ఓట్లు వేయక్కర్లేదు అనేసి ఫిక్స్ అయిపోయారు. ఒకసారి నామినేషన్లోకి వచ్చాడంటే అందరూ అదే మైండ్ సెట్తో ఉంటారు, ఎందుకు మనం ఓటు అయిపోయినా ఎలాగ సేవ్ అయిపోతాడో టాప్లోనే ఉన్నాడు కదా అనేసి. ఓటు అయిపోతే ఏమవుతుంది, బయటకు వచ్చేస్తాడు అంతే.
సో ఇమాన్యుల్ వర్సెస్ తనుజ కప్పు కొడతారని అని చెప్పేసి బయట తిరుగుతుంది. మీరేం చెప్తారు? ఇమాన్యుయల్ వర్సెస్ తనుజ.
అది కంపారిజనే బొక్కండి. కంపేర్ అది ఎవరిని
వాళ్ళిద్దరి మధ్యలో కప్పు ఉంది, టైటిల్ ఉందని చెప్పేసి చాలా మంది.
లేదు లేదు లేదు, ఇమ్మానియల్ ఉండొచ్చు, తనూజ టాప్ 2 అనేది అసలు ఫేక్ ఎలగెన్స్, అదేం కాదు అసలు.
సో డెమన్ పవన్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుందండి. డెమోన్ పవన్ గేమ్ ఫస్ట్లో వచ్చినప్పుడు తన మాటలో ఒకటి చూస్తే కొద్దిగా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అనిపించింది తప్పితే, క్యాప్టెన్సీ విషయంలో ఆ టాస్కుల్లో కానీ లాస్ట్ టైం బర్నీని అండ్ ఇమ్మానియల్ని ఇద్దరిని కలిపి హోల్డ్ చేశాడు కదా, ఆ విషయంలో మాత్రం చాలా బాగా నచ్చాడు. గేమ్ పరంగా డెమోన్ తర్వాత ఎవరైనా గేమ్ పరంగా
సో తనకి విన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా అంటే డిపెండ్స్.
ఇమాన్యుయల్ గేమ్ ఎట్లా ఉంది?
ఇమ్మానియల్ బాగుందండి గేమ్ కంటే మెయిన్ ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకుంటే జబర్దస్త్ నుంచి వచ్చాడు కాబట్టి ఆటోమేటిక్గా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సేమ్ అట్లనే ఎంటర్టైన్మెంట్ వల్ల అందరూ ఇమ్మానియల్ ఇమ్మానియల్ అంటున్నారు కాబట్టి.
కన్నింగ్ ఆడుతున్నారంటే ఎవరు ఏం పేరు చెప్తారు ప్రజెంట్?
హౌస్లో కన్నింగ్ ఆడుతున్నారు అంటే కన్నింగ్ అని చెప్పను కానీ భరణి గారు అంత పెద్ద బాడీ వేసుకుని నియర్లీ మనం చూసుకుంటే బాహుబలి రేంజ్ కటౌట్, ఆ రేంజ్ కటౌట్కి ఎలా ఆడాలంటే మన ఊహకు అందకూడదు, అలా ఆడాలి. కానీ తీరా చూస్తే పీస్ మీట అమ్ముకునేవాడు ఇంకా బాగా ఆడతాడు అనిపిస్తుంది నాకైతే.
అంటే బయటికి వెళ్ళి వచ్చినాక ఎందుకు మారలేదు భరణి?
బయటికి వెళ్ళి వచ్చిన ఎందుకు మారలేదంటే అండి, ఇప్పుడు కుక్కతోక ఎంత వంకరగా స్ట్రైట్ చేసిన ఇస్త్రీ పెట్టి తోమేసినా స్ట్రైట్నర్తో స్ట్రైట్ చేసినా వంకరగానే ఉంటుంది. ఆట ఆడడం చేతకనాడు బయటికి వెళ్ళి వచ్చినా ఒకటే, రోజు బయటికి వెళ్ళి తిరిగినా ఒకటే.
అంటే తనుజాకి దివ్యకి మధ్య శాండ్విచ్ అయిపోతున్నారు.
దేనికి శాండ్విచ్? మగోడు కాదా? మగోడు కాదా? జనరల్గా మగోడు ఆట తీరు ఉన్నవాడు. ఇప్పుడు డెమోన్ ఉన్నాడు, రీతితో నలిగిపోతున్నాడు, ఎందుకు ఆటలేదా? ఆడుతున్నాడు కదా. సేమ్ అట్లానండి, ఆడేవాడు ఎలాగన్నా ఆడతాడు. ఇలా శాండ్విచ్ కానీ బాండింగ్ ఇదంతా బొక్క, మనం మాట్లాడుకుని బొక్క తప్పితే ఏం కాదు. ఆట ఆడేవాడు ఎలాగన్నా ఆడతాడు.
నీ దృష్టిలో టాప్ 5 అంటే ఏం చెప్తారు?
టాప్ 5 వచ్చేసి ఇమ్మానియల్ యాజ్ యూజువల్ నార్మల్ అందరం అనుకున్నట్టు, డెమోన్, తనూజ, అదృష్టం అంటే కళ్యాణ్ సుమన్ అంతే.
సరే, రాము రాథోడ్ బయట పోవడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఈ వీక్
రాము రాథోడ్ బయటకు పోవడానికి
మీరు ఎట్లా చూస్తారు బయట పోవడాన్ని?
మంచిదే అనుకుంటున్నాను. ఆట ఆడడం అన్నాడు ఎప్పుడన్నా బయటకు పోతాడు కదా, ఎప్పుడైతే
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు కాబోతుంది?
అంటే ఎందుకు ఎందుకండి బయట పోతుంది కదా, మీరు మంచిదే అనుకుంటారు కదా, ఎందుకు కారణం?
ఏంటి ఎందుకని మంచిదే అనుకుంటున్నా. ఎందుకంటే జనరల్గా మనకేం కావాలండి, ఒకటి ఎంటర్టైన్మెంట్ ఉండాలి, రెండు ఆట బాగా ఆడాలి. తనలో రెండు లేవు. గొడవ అయితే వెళ్ళేలా చూస్తాడు చెప్తే గొడవ పెట్టుకోడు ఎవరితో, నీ ముందుకెళ్ళి ఏదైనా ఇలా ఇలా తల ఊపి కాంప్రమైజ్ అయిపోతాడు. ఇంకా అలాంటి ఉండి బొక్క కదా.
అంటే పర్ఫార్మెన్స్ బాగుంటుంది కదా, డ్యాన్స్ కానీ సింగింగ్ కానీ.
డ్యాన్స్ సింగింగ్ బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకండి? డీజోడీలో డీలు ఉన్నాయి కదా, డీలు సింగింగ్ ఐకాన్లు ఉన్నాయి కదా, ఇంక బిగ్ బాస్ ఎందుకు డ్యాన్స్లకి?
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరున్నా?
గౌరవ్
గౌరవ్.
మిఖిల్ అంటున్నారు.
ఏమో వాళ్ళిద్దరు ఎవడైపోయినా హ్యాపీ ఇద్దరు.
Okay, thank you.
Okay, thank you.
Thank you, thank you.